అందరూ బాగున్నారా? Welcome to D's Kitchen and vlogs. ఈరోజు మనము పనస గింజలది మసాలా కర్రీ చేసుకుందాము. పనస తొనలు తినేసిన తర్వాత లోపల గింజలు ఉంటాయి కదా, ఆ సీడ్స్ తోటి మసాలా కర్రీ అన్నమాట. చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. ఇది నాన్, చపాతీ, రోటీ దేనికైనా తినొచ్చు. చాలా హెల్దీ రెసిపీ, మీరు కూడా చూసి ట్రై చేయండి. ఈ పనస గింజలు వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడతాయి. కొంచెం ఉడికించుకొని మనము రోజు ఒక గుప్పెడు తినడం వల్ల వెయిట్ లాస్ కూడా అవుతాము. చాలా ప్రోటీన్స్ ఉంటాయి పనస గింజలలో. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాము. పనస గింజలని ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లా ఉడికించుకోవాలి. మీరు కుక్కర్లో ఉడికించుకునే వాళ్ళైతే ఒక 3 విజిల్స్ పెట్టేసేయండి. ఇక్కడ పనస గింజల కర్రీ కోసము మనము మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక పావు నూనె పోసేయాలి. పోసిన తర్వాత ఒక పెద్ద ఉల్లిగడ్డ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకోవాలి. సోంపు, రాగర మసాలా అన్నీ కలిపి వేసేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఫ్రై కానియాలి. ఫ్రై అయిన తర్వాత ఒక 5 జీడిపప్పు, పచ్చి కొబ్బరి వేసుకోండి. పచ్చి కొబ్బరి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ సగం ముక్క పచ్చి కొబ్బరి వేసుకున్నా, మీరు కూడా పచ్చి కొబ్బరి వేసుకోండి. తర్వాత 2 బగారాకు కూడా వేసుకోండి. ఒక గుప్పెడు కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోండి. తర్వాత ఒక 4 టమాటాలు కట్ చేసిన ముక్కలు. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేయండి. అట్లా అయితేనే కూర అనేది టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఒక గిన్నె పెట్టేసి 2 పావులు నూనె పోసేసేయాలి. పోసిన తర్వాత ఒక స్పూను నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకోవడం వల్ల కర్రీ టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిగడ్డ చిన్న ముక్కలు కట్ చేసి పెట్టేసిన, అవి నేను వేసేసిన. వేసేసి 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసేసి ఇవి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక 4 పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు ఎర్రగా ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్ మీదనే చేయాలి. ఇక్కడ పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసిన నేను. ఇది కూడా మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఉడకబెట్టి పెట్టినాం కదా పనస గింజలు, అవి కూడా వేసేసి కలిపేసేయాలి. ఇవి ఒక 2-3 మినిట్స్ మగ్గనియాలి. ఈ పనస గింజల ఫ్రై కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఆ రెసిపీ కూడా పెడతా నేను. ఇక్కడ మనం మసాలా తయారు చేసి పెట్టుకున్నాం కదా, అది మిక్సీ పట్టి పక్కన పెట్టేసేయాలి. పనస గింజలు ఒక 2-3 మినిట్స్ మగ్గిన తర్వాత ఇట్లా మంచిగా కలర్ వచ్చేసి కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి. కర్రీ కలర్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసేసుకున్నా నేను. వేసేసుకున్న తర్వాత 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకుంటే కలర్ అనేది కర్రీది చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా నేను ఎట్లా ఫ్రై చేస్తున్నానో. తర్వాత ఇక్కడ మనం మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేయాలి. వేసేసి కలిపి ఒక 3 మినిట్స్ సిమ్లో పెట్టేసేయాలి. నూనె రావాలన్నమాట. నూనె తేలితే కర్రీ అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా 3 మినిట్స్ తర్వాత కర్రీ టెక్స్చర్ అనేది ఎట్లా ఉందో. ఇప్పుడు కొన్ని వాటర్ కలుపుకోవాలి. వాటర్ కలుపుకొని ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇక్కడ 2 స్పూన్లు కసూరి మేతి కూడా వేసేస్తున్నా నేను. ఇది వేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొత్తిమీర, పుదీనా ఏది ఉంటే అది వేసేసుకోండి. మీరు కూడా ఈ కర్రీని మీరు కూడా ట్రై చేయండి. ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. 10 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించిన తర్వాత కర్రీ రెడీ అయిపోయినట్టే. Thanks for watching. Subscribe చేసుకోండి.
పనస బచ్చాలు కూడా చేసిన నేను పనస తొనలతోటి, అది కూడా చూడండి చాలా బాగుంటుంది. 10 మినిట్స్ తర్వాత కర్రీ రెడీ అయిపోయింది.